శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దుర్గా కామాక్షి పరదేవతాభ్యో నమః. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. దేవి నవరాత్రి శుభాకాంక్షలు ముందుగా. అయితే దేవి navaratrulu మనకి ఇంకొక వారం రోజుల్లో మొదలైపోతాయి. ఇంకో అదిగో ఇదిగో అంటే ఇంకొక వారం రోజుల్లో, రెండు మూడు రోజుల్లో మొదలైపోతాయి కాబట్టి మనకి అందుకనేసి నేను ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కాబట్టి ముందే చెప్తున్నా. ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు కొన్ని మెయిన్ థింగ్స్ ఉంటాయి మనం పాటించవలసిన ఈ నవరాత్రుల్లో. వాటి కోసం చెప్తే అమ్మ మనతో ఎలా ఉంటుంది, ఇంకా మనతోనే ఉంచుకోవడం ఎలా, కొన్ని కొన్ని పాటిస్తే అంటే శాస్త్రంలో చెప్పిన కొన్ని కొన్ని విషయాలు దేవీ నవరాత్రుల్లో అమ్మని మనం ఎలా అయితే మనతో ఉంచుకోవాలి అనేసి చెప్తున్నారో వాటికి నాకు తెలిసిన విషయాలు నేను ఈ వీడియోలో పంచుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చినట్టయితే నచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే దేవీ నవరాత్రులకు సంబంధించి చాలామంది చాలా రకాలుగా చెప్తారు కదా, అందులో ఇది ఒక రకం. ఎవరికన్నా మనం చెప్పేదానివల్ల యూజ్ అవుతుందేమో అనేసి నేను అడుగుతున్నాను అనమాట. లైక్ చేస్తే వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది కాబట్టి. ఇంకా అసలు విషయంలోకి వచ్చినట్లయితే మనకి అమ్మ ఎప్పుడు ఇంకో ఈ ఫోటోలో చూపించినట్టు ఎప్పుడు మనకి తోడు ఉండాలి అంటే మనం దేవీ నవరాత్రుల్ని ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి చేసుకుంటే ఆ తల్లి గొడుగు కిందకి వెళ్ళినట్టు లెక్కంట. ఇంకా సంవత్సరానికి ఒక్క ఆ చేసే పది రోజులే మనల్ని మిగిలిన పన్నెండు నెలలు కాపాడతాయని చెప్తారనమాట. ఎందుకంటే ఆ తల్లి గ్రహములని రంగుల చక్రంలా చేసి తిప్పుకుంటూ ఆడుకుంటూ ఉంటుందంట బాలా త్రిపుర సుందరి రూపంలో. అటువంటి అమ్మని మనం గనక సరిగ్గా పూజ చేసామంటే మనకి ఆ అమ్మని జాగ్రత్తగా చూసుకున్నామంటే మనకి తెలియకుండా తెలిసి తెలియకుండా వచ్చే దోషాలు ఇటువంటి ఏమున్నా సరే అమ్మే మన నుంచి దూరం చేస్తుంది. ఇంకా ఏంటంటే మనకి సంవత్సరం అంతా మనల్ని ఎంతో చక్కగా ఏంటంటే ఇప్పుడు ఏదో పెద్ద ప్రమాదం జరగాల్సింది చిన్న ప్రమాదంతో మనల్ని తప్పించేసి కాపాడుతూ ఉంటుందన్నమాట. అందుకనేసి మన మనకి ఎంత వీలుంటే అంతలో అమ్మని జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ అంటే ఆ పది రోజులు కూడా మీకు కుదిరితే గోసేవ చేయండి. ఎందుకంటే గో రూపంలో ammavaru ప్రత్యక్షంగా తిరుగుతూ ఉంటుందన్నమాట. సువాసిని స్త్రీలు బాల రూపంలో ఎలా అయితే ammavaru సంచరిస్తుందో గో రూపంలో కూడా ammavaru అలాగే సంచరిస్తూ ఉంటుంది. గో సంరక్షణ చేయడం, గోవుని జాగ్రత్తగా చూసుకోవడం కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఇంకా ఈ పది రోజులు మనం పెట్టే పీట ఎప్పటికీ కూడా కదలకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియక ఏం చేస్తారంటే పీట కదిపేసి అవి ఇవి తీస్తూ ఉండు మళ్ళీ పెట్టి అమ్మ అలంకరణ మార్చి మళ్ళీ పీఠం మీద కూర్చోబెట్టడం అలా చేస్తూ ఉంటారనమాట. మనం ముమ్మాటికి కూడా పెట్టిన పీట కదపకూడదండి. పదో రోజు కది పూర్తయ్యే వరకు మనం పీట కదపకూడదనమాట. తెలియక చాలామంది కదిపేస్తూ ఉంటారనమాట. నాకు తెలిసి లాస్ట్ ఇయర్ ఒకళ్ళు ఇదే డౌట్ అడిగారు, అందుకని నేను చెప్తున్నాను అనమాట. మనం పీఠం మీద పెట్టే కలశం కానివ్వండి, విగ్రహం కానివ్వండి, అమ్మ పటం కానీ ఏదైనా సరే, అంటే కొంచెం పువ్వులు ఇలా మారుస్తున్నప్పుడు అలా ఏదో కొంచెం తొణికిసలాడితే పర్వాలేదు, కానీ అది కూడా తప్పేనండి. అసలు కలసం ముట్టుకునే అర్హత కూడా లేదు. అమ్మని పెట్టేశాక మనం ఇష్టం వచ్చినట్టు ఆవిడకి ఫేస్లు అవి పెట్టేసి మన ఇష్టం వచ్చినట్టు ఏయో వేసేసి మనం అలా చేయడం కూడా తప్పే అనమాట. ఆవిడ్ని అంతలా పట్టుకుని లాగేయడం అవన్నీ తప్పు. అమ్మని జాగ్రత్తగా, ఎందుకంటే ఆ తల్లి గాలి తగిలినా కూడా కందిపోయేంత ఇదిగా ఉంటుంది. కాబట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అమ్మని చేసేస్తే <laughs> ఎలా చెప్పండి. కాబట్టి ప్రేమతో చేస్తే మీకే అర్థం వచ్చేస్తుంది, భావం మీకే తెలుస్తుంది. అమ్మని ఎలా పడితే అలా చేయకూడదు అనేసి మీకే అర్థమవుతూ ఉంటుంది అనమాట ప్రేమతో చేసినట్లయితే. కాబట్టి అమ్మవారి విగ్రహం కానివ్వండి, చిత్రపటం కానివ్వండి, పీఠం కానివ్వండి, కలశం కానివ్వండి, ఇవేమీ కూడా మీరు కదపొద్దు. అలా పది రోజులు పూర్తయ్యే వరకు ఆ తల్లిని అలాగే ఎక్కడ పెట్టామో అక్కడే ఉంచండి. చివరి ఉద్వాసం చెప్పిన రోజు మాత్రం ఎలాగ కదుపుకుంటాము. మీకు తోచిన పటం ఏ పటం ఉంటే ఆ పటం పెట్టుకోండి, ఇదే పెట్టాలని మాత్రం రూల్ లేదు. అది కూడా ముందే చెప్తున్నా నేను, ఆల్రెడీ గతంలో వీడియోస్ కూడా చెప్పాను నేను ఇదే విషయం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అఖండం. ఎందు ఈ విషయంలో చాలామందికి డౌట్స్ వస్తున్నాయండి. అఖండ దీపము ఒకవేళ మధ్యలో వెలిగించిన తర్వాత కొండెక్కిపోతే మనం ఏం చేయాలి, ఏదన్నా అరిష్టం జరుగుతుందా అని అడుగుతున్నారు. అటువంటిది ఏముండదండి. మీకు navaratrulu మధ్యలో ఉండగా మీకు అఖండం కనుక ఎప్పుడైనా కొండెక్కినట్లయితే మళ్ళీ స్నానం చేసి బ్రష్ చేసుకుని మీరు అఖండ దీపం మళ్ళీ వెలిగించుకోండి. అంతే తప్ప మీరు దానికోసం ఆలోచించేసి పిచ్చి పిచ్చిగా ఆలోచనలు చేయొద్దు. కానీ క్రమశిక్షణతో పది రోజులు జాగ్రత్తగా చూసుకుంటే మీకు నిబద్ధత ఏర్పడుతుంది. ఇంకా కుంక కుంకుమ పూజ చేసుకుంటాం మన navaratrulu అమ్మకి. ఇష్టం వచ్చినట్టు కుంకాలు అవి పోసేయకండి. ఎందుకంటే ఆ కుంకుమ మళ్ళీ వేస్ట్ అవ్వకూడదు. ఒకవేళ మనకు అనుకోకుండా కింద పడితే దాన్ని ఎవరు తొక్కకూడదు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఆ కుంకుమ అది మీకు కావాల్సినంత లాస్ట్లో ఉంచుకుని మిగిలింది పువ్వులు అవి మీరు లాస్ట్లో ఉద్వాసం చెప్పినప్పుడు ఇవన్నీ కలిపినప్పుడు వాటితో పాటు ఆ కుంకాన్ని ప కలిపేయండి, లేదంటే పది మందికి పంచిపెట్టండి. ఇంకా పువ్వుల విషయానికి వస్తే రెండు పద్ధతులు ఉంటాయండి. ఏ రోజు పువ్వులు ఆ రోజు తీసేసి ఏదన్నా ఒక సంచిలో కానీ కవర్లో కానీ వేసి పక్కన పెడతారనమాట. క కవర్లో వేసి పక్కన పెట్టి తర్వాత ఏం చేస్తారంటే లాస్ట్లో పది రోజులు అయిపోయిన తర్వాత ఆ పువ్వులన్నీ పట్టుకెళ్ళి నదిలో నిమజ్జనం చేస్తారు. ఇంకో పద్ధతి ఏంటంటే పువ్వులన్నీ ఇంకా తీయరనమాట. పది రోజులు కూడా పువ్వులు అమ్మ ఒంటి మీద అలాగే ఉంటాయి. అవి కుళ్ళినా సరే ఏమైనా సరే పది రోజులు పువ్వులు తీయకుండా కలసాన్ని కదపకుండా పువ్వులన్నీ అలా ఉంచే సాంప్రదాయం కూడా ఉందన్నమాట. అలా చేసేవాళ్ళు అలా చేసుకోవచ్చు. మీకు అలా విధానం ఫాలో అవుతే అలా ఫాలో అవ్వండి, అంతే తప్ప పువ్వులన్నీ మీ మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు పట్టుకెళ్ళి నిమజ్జనం చేయొద్దు. లాస్ట్ రోజు మొత్తం అన్నీ కలిపి అమ్మతో పాటు పువ్వులన్నీ పంపించాలన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడు పడితే అప్పుడు అక్షంతల పువ్వులు ఇవన్నీ కుంకుమ ఇవన్నీ కూడా తీయొద్దు. దానికి టైం చూసుకుని తీసుకోండి. ఇంకా సాంబ్రాణి విషయానికి వస్తే అమ్మకి బాగా ఇష్టమైంది సాంబ్రాణి ధూపం. మీకు కుదిరితే కనుక బుగ్గులు కానీ లేదంటే చిప్పల పొయ్యి మీద చిప్పల నిప్పుల మీద సాంబ్రాణి వేసుకుంటే మంచిది.
లేదు మాకు అలాంటి అవకాశం లేదనుకుంటే కనుక సాంబ్రాణి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కానీ కప్స్ కానీ తెచ్చుకుని వాటితో మీరు ధూపం వేసుకోండి. కానీ అమ్మకి ధూపం అంటే చాలా ఇష్టం అండి. ధూపం మాత్రం వేస్తూ డైలీ కూడా పొద్దుట సాయంత్రం కూడా పసుపు నీళ్ళు చిమ్మి మీరు ధూపం వేస్తూ ఉండండి. అది చాలా మంచిదన్నమాట. నవరాత్రుల్లో పాటించే మహా మహా నియమాల్లో ఇదొకటి. పొద్దుట సాయంత్రం కూడా ఇల్లంతా తుడిచేసి పసుపు నీళ్ళు చిమ్మేసి ధూపం వేస్తారంటే చాలా మంచిదన్నమాట. అమ్మకి అది చాలా ఇష్టము కాబట్టి అది ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు మీరు. మిగిలినవి ఎలా ఉన్నా సరే అది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. చిప్పలు పోయే చిప్పల నిప్పులు బొగ్గులు ఇవి దొరికినాయి అంటే ఇంకా మంచిది. అవి ఏమీ దొరకలేదంటే మాత్రం కనీసం ఇవి ఈ రకంగా అయినా సరే సాంబ్రాణి ధూప్ స్టిక్స్ కానివ్వండి, లేదంటే కప్స్ ఉంటాయి కదా ఇలాంటి కప్స్, వాటిని కానీ కనీసం అవన్నీ వినియోగించి అమ్మకి శుభ్రంగా రెండు పూట్ల, మీకు రెండు పూట్ల కుదరకపోతే కనీసం సాయంత్రం అన్నా సరే ధూపం వేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా అమ్మ ఇంట్లో ఉంది కాబట్టి డైలీ ఏం చేస్తారంటే ఇల్లు చిమ్మేసి మొత్తం వాకిలి అంతా చిమ్మేసి ముగ్గులు పెట్టడం మర్చిపోవద్దు. ముగ్గులు పెట్టుకోవడం వల్ల అమ్మ దేవతాకర్షణ కలుగుతూ ఉంటుందన్నమాట ఇంటికి. కాబట్టి ఖచ్చితంగా ముగ్గులు అయితే పెట్టుకోండి ఇంటి ముందు. అంటే అది చూస్తే అమ్మవారు ఇంకా అలా ఆగిపోవాలన్నమాట. అలా పెట్టుకోవాలి ముగ్గులు అవి. ముగ్గు పెట్టడం మాత్రం మానొద్దు. పది రోజులు కూడా మీకు ఎన్ని రకాల ముగ్గులు వస్తే అన్ని రకాలు పీట ముందు మీకు ప్లేస్ ఉంటే పెట్టుకోండి, లేదంటే మాత్రం ఇంటి బయట మాత్రం ఖచ్చితంగా మీరు ఇల్లు కల్లాపి అది వేసుకుని ముగ్గు పెట్టుకోండి. ఇంకా అమ్మకి శుక్రవారం మంగళవారానికి ముందు అంటే లక్షవారం కానివ్వండి, సోమవారం కానివ్వండి, మామిడాకులు కానీ వేపాకులు కానీ ఇంటికి కానీ అమ్మ దగ్గర పీఠం దగ్గర పెట్టినవి కానీ మారుస్తూ ఉండండి. కలసంలో ఇవి మార్చకూడదు. ఇంటి గుమ్మాలకు కట్టినవి, లేదంటే అమ్మకి అందంగా అలంకరణగా అక్కడ ఇక్కడ కొంతమంది పెడుతూ ఉంటారు ఫోటోకి, అలాంటివి మారుస్తూ ఉండండి. శుక్ర మంగళవారాల్లో మారుస్తూ ఉండండి. మార్చేసి ఏం చేస్తారంటే అవి మళ్ళీ పువ్వులన్నీ ఒక చోట పెడతాం కదా, అక్కడ మాత్రమే పెట్టండి, వేరేగా పడేయద్దు. అన్నీ కలిపి ఒకేసారి పడేద్దాం, లాస్ట్ రోజు పడేద్దాం. ఇంకా మన ఇంటికి ఎవరు వచ్చినా సరే నవరాత్రుల్లో అనే కాదు, మామూలుగా కూడా మన ఇంటికి ఎప్పుడు ఎవరు వచ్చినా వాళ్ళని ఉత్తి చేత్తో పంపించకూడదనే సంప్రదాయం మనకు ఉంది. కాబట్టి navaratrulu అంటే విశేషంగా అమ్మవారు ఇంకా పది రోజులు మన ఇంటికి ఏ రూపంలో ఎలా వస్తారో మనకి తెలీదు. కాబట్టి ఖచ్చితంగా మనం చేసే పూజలో నిష్టలో కానీ లోపం లేకుండా శ్రద్ధ భక్తుల్లో కనుక మంచి ఇది ఉంటే కనుక మనం పట్టుదలతో అమ్మని దీక్ష చేసినట్లయితే కనుక అమ్మ ఖచ్చితంగా పది రోజుల్లో ఏదో ఒక రోజు మన ఇంటికి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకు తెలిసిన వాళ్ళ రూపంలోనే వస్తారనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే బ్లౌజ్ పీస్ మీకు కుదిరితే బ్లౌజ్ పీస్ కానివ్వండి, లేదంటే అట్లీస్ట్ బొట్టు పెట్టమన్నా పంపించండి. ఇంటికి ఎవరు సుమంగళి స్త్రీ కానీ చిన్న పాప కానీ ఎవరు వచ్చినా సరే కనీసం వాళ్ళకి బొట్టు అయినా పెట్టి పంపించండి. మీకు అవకాశం ఉంటే పండు తాంబూలం అని బ్లౌజ్ పీస్ అని బ్లౌజ్ పీస్ అని ఇచ్చి పంపించవచ్చు.
అవేమీ కుదరకపోతే మాత్రం కనీసం బొట్టు, ముఖానికి బొట్టు అన్నా పెట్టి పంపించండి. ఎందుకంటే ammavaru ప్రత్యక్షంగా తిరిగే పది రోజులండి అవి, మనకి తెలియదు. మన ముందు ఆవిడ ఆ రూపంలో వచ్చినా కూడా మనకి తెలీదు, ఎవరో అనుకుంటాం. అందుకే ఈ పది రోజులు ఏం చేస్తారంటే ఎక్కువ సువాసిని పూజలు కానివ్వండి, కుమారి పూజలు కానివ్వండి ఎక్కువ చేయమని చెప్పడానికి కూడా కారణం అదే అనమాట. ammavaru ఏ రూపంలో ఎలా తిరుగుతుందో మనకి తెలీదు. పెద్ద రూపంలో అంటే సువాసిని రూపంలో తిరిగితే ఆవిడ సాక్షాత్తు లలితా పరమేశ్వరి అనమాట. అదే రకంగా చిన్నపిల్లగా కనుక ammavaru తిరిగిందంటే ఆవిడ బాలాదేవి కింద లెక్క. బాలాదేవి అంటే ఇంక అసలు అల్టిమేట్ అనమాట. మనం లెక్కే లెక్క కూడా అందరినీ మాయలు చేస్తూ ఉంటుంది బాలా త్రిపుర సుందరి. కాబట్టి ఆవిడ వచ్చినా కూడా మనకు తెలియదు, మనం కనిపెట్టలేము ఆ తల్లిని. ఆవిడ వచ్చి ఎలా వెళ్తుంది అనేది కూడా మనకు తెలియదు. కాబట్టి చిన్నపిల్లలు వచ్చారంటే చిన్నపిల్లల్ని మాత్రం ఏదో ఒకటి ఇచ్చే పంపించండి. ఎందుకంటే వాళ్ళు ఆనందంగా వెళ్ళారంటే అమ్మ నిజంగా అందుకున్నట్టే లెక్క ఇంకా పూజ. ఆ విషయం మాత్రం బల్లగుద్ది కంఠపదంగా చెప్పగలను. చిన్నపిల్లల విషయంలో మాత్రం బాలాదేవి నిజంగా అలా వచ్చి తిరుగుతుందన్నమాట, మనకు తెలియదు కూడా. అందుకని కల్మషం లేని ఆ పిల్లలకి ఏమన్నా పెట్టినా కూడా డైరెక్ట్ అమ్మ అందుకుంటుంది అనమాట. వాళ్ళ రూపంలోనే బాలాదేవి కానివ్వండి, ఆ అమ్మ ఆ జగన్మాత దుర్గా పరమేశ్వరి అందుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకో విషయం నన్ను అడిగిన ఎక్కువ అడిగిన విషయం ఏంటంటే నైవేద్యాలు. రకరకాల నైవేద్యాలు చెప్పారు లలితా సహస్రంలో కానివ్వండి, కొన్ని కొన్ని చోట్ల చెప్పిన నైవేద్యాలు మీరు చాలా రకాలు చెప్పారు. ఇవన్నీ కూడా మరి మేము చేసే ఓపిక లేదు అనేసి అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నానండి, మీరు శ్రద్ధ భక్తులకి లోపు లోటు లేకుండా మాత్రమే నైవేద్యాలు చేసి పెట్టుకోండి. మీకు ఏది ఉంటే అది పెట్టుకోండి, అమ్మకి అది ఇది అని కాదు. మీకు ఓపిక కొద్దీ ఏదన్నా సరే మంచినీళ్ళు గ్లాస్తో మంచినీళ్ళు పెట్టి బెల్లం ముక్క పెట్టినా కూడా అందుకుంటుంది అమ్మ. ఒకవేళ మీ దగ్గర లేవు ఏం చేస్తారు, ఉన్నదే పెట్టుకుంటారు. అలా అన్నప్పుడు ఉన్న ఉన్నాయి మాత్రం లేకుండా పెట్టకూడదు అనమాట. ఈ రకంగా తొమ్మిది రకాలు మీరు పెట్టాలా అని రూల్ లేదు. కానీ ఏంటంటే అమ్మ మన ఇంటికి వస్తుందండి సంవత్సరానికి పది రోజులు. మనకున్నాయి ఉన్నంతలో అమ్మకి పెట్టుకుంటే ఎంత ఆనందపడతాం మనం. నిజంగా మనల్ని అమ్మ ఎంత బాగా చూసుకుంటుంది అనమాట. అది నేను చెప్పేది. ఇంకో అందరూ ఎక్కువగా చేసే తప్పు ఏంటంటే కలసంలో ఆచమనానికి మనం పెట్టుకున్న వాటర్నే దేవుడి పూజకి వాడేస్తారనమాట. చాలామంది పంచపాత్రలో ఉన్న వాటర్నే వాడేస్తారు. సంకల్పానికి వేరే నీరు పెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఆ చెంబు కానీ ఆ ఇదిని కానీ వేరేగా పెట్టుకుని మీరు అమ్మకి పూజ అయితే చేయండి. ఇంకేంటంటే నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తలస్నానం చేయాలా అని అడుగుతున్నారు. మీ ఆరోగ్యరీత్యా మీరు చేయగలిగితే చేయండి, లేకపోతే లేదు. అవి చన్నీళ్ళైనా వేడి నీళ్ళైనా మీరు ఆరోగ్యరీత్యా మీరు చన్నీళ్ళు స్నానం చేయగలిగితే చేయండి, లేదంటే వేడి నీళ్ళే తలకి పోసుకోవడమైనా సరే మామూలుగా చేయడమైనా ఇంకా మీ ఇష్టం. అలంకారాలు కూడా మీ ఇష్టం. మీరు చేసి ఓపిక మీ ఇంట్లో ఎక్విప్మెంట్ అంతా ఉంటే మీకు అవకాశం ఉంటే మాత్రం చేసుకోండి, లేదంటే ఉన్న అమ్మలోనే మీరు అమ్మని చూసుకుని ఆ పటంలోనే అమ్మని చూసుకుని అమ్మకి పూజ చేసుకోండి. ఎందుకంటే మనం ఈ అలంకారాల సెక్షన్ పెట్టుకున్నామంటే అమ్మ పూజకి కొంచెం కేటాయించాల్సిన టైం కేటాయించలేకపోతాం అనమాట. ఎందుకంటే అలంకారాలు టైం పడుతూ ఉంటాయి. కాబట్టి మీకు అలంకారాలనే కాదు, ఏదైనా సరే అమ్మకి శ్రద్ధాభక్తులతో చేసి పెట్టారంటే అమ్మ నిజంగా అందుకుంటుంది. కలసానికి మాత్రం మీరు దయచేసి ఎటువంటి అలంకరణలు చెయ్యొద్దండి. కలసాన్ని ఎలా పెట్టామో అలాగే ఉంచండి తప్ప దానికి మీరు అలంకరణలు, చీరలు కట్టడాలు అటువంటివి చేశారంటే తర్వాత మనం బాధపడాలి. కలసం ఉద్వాసన అయిపోయినట్లు లెక్క అవుతుంది కలసం కొంచెం కదిలినా. కాబట్టి మీరు అటువంటి కలసకి ఏం పెట్టుకోవద్దు. మీకు అలంకరణలు చేసుకోవాలనుకుంటే వెనకాల విడిగా ఒక విగ్రహం తయారు చేసి పెట్టుకోండి, వరలక్ష్మికి పెట్టుకున్నట్టు. అంతే తప్ప అమ్మని మీరు కదపొద్దు. ఇంకా చెప్పులు వేసుకునేది మీ ఇష్టం. మీరు ఆఫీస్కి వెళ్ళటం కానివ్వండి, మీకు కొన్ని కొన్ని అవస కొన్ని కొన్ని ఉంటాయి కదా పర్సనల్ థింగ్స్, వాటి వల్ల మీరు జోడేసుకోలేకపోతే వేసుకోకండి. వేసుకోవాల్సి వస్తే వేసుకోండి. మీకు వేసుకోలేని అవకాశం ఉంటే జోడు వేసుకోకుండా మీరు అయితే పూజను చేసుకోండి. ఇంకా చెప్పులు తీసేయాలి. తర్వాత ఏంటంటే దీక్షా కంకణం కూడా మీకు అవకాశం ఉంటే కట్టించుకోండి. దీక్షా కంకణం కట్టించుకుని అమ్మకి తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఆ కంకణాన్ని తీసి మనం జమ్మి పూజ చేసినప్పుడే ఆ కంకణాన్ని తీసేసి జమ్మి చెట్టుకి చాలామంది కట్టేస్తారు. అలా అన్నా చేయొచ్చు, లేదంటే ఏదన్నా మొక్కకు కానీ కట్టడం కానీ కాల్లో కానీ కలిపేయచ్చు. ఇంకా నేల చే నేల మీదే పడుకోవాలంటే అది మీ అవకాశాన్ని బట్టి చూసుకోండి. ఒకవేళ నేల మీద పడుకోలేని వాళ్ళు కొత్త బెడ్షీట్ వేసుకుని మంచం మీద అయినా సరే పడుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇటువంటివి చేసే మనం ఇలా చేసే కొన్ని కొన్ని ఏమవుతాయంటే మన ఇంటికి కొన్ని బెనిఫిట్స్ అవుతాయి అన్నమాట అమ్మకి మనం ఇలా చేయడం వల్ల. కాబట్టి మీకు అవకాశం ఉంటే కంపల్సరీ నేల మీద పడుకోండి. అవకాశం లేకపోతే మాత్రం పరుపు మీదే, అంటే మంచం మీదే పరుపు తీసేసి పడుకుంటే పడుకోండి, లేదా పరుపు తీయలేరు అనుకుంటే దాని మీదే కొత్త బెడ్షీట్ వేసుకుని పడుకోండి. కింద పడుకున్నప్పుడు నేల మీద నేరుగా పడుకోకూడదు అనమాట. చాప లాంటిది ఏదైనా వేసుకుని పడుకోండి. అలా పడుకుని అప్పుడు అమ్మకి మీ తోచినట్టు పూజ అది చేసుకుని అమ్మతో కబుర్లు పెట్టుకుని అలా కూర్చోండి అనమాట. ఇంకేంటంటే అమ్మకి అఖండ దీపం విషయంలోనే ఎక్కువ వస్తున్నాయండి సందేహాలు. అఖండ దీపం మాత్రం మీ అవకాశాన్ని బట్టి పెట్టుకోండి. పెట్టాలి అని రూల్ ఏమీ లేదు. ఎందుకంటే అదొక క్రమశిక్షణ ఏర్పాటు చేస్తుంది. మీరు పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతే అది కొండ ఎక్కుతుంది మరి కంపల్సరీ. కాబట్టి అఖండ దీపం పెట్టామంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒత్తది ఆరకుండా, సారీ కొండెక్కకుండా అది చూసుకోవాలి. కాబట్టి మీరు దాని మీద ఒక దృష్టి పెట్టగలుగుతారు. నిద్దట్లో లెగిచి వెళ్ళి చూసుకుని వెలిగించే రోజులు కూడా ఉన్నాయంటే అర్థం చేసుకోండి. ఇంకా మరి ఇంకా కుమారి పూజ కానివ్వండి, ఇంకేదైనా సరే ఎలా చేయాలంటున్నారు కాబట్టి నేను దానికి సంబంధించి వీడియో ఏదైనా చేసి పెడతా నేను. ఇంకోటి ఏంటంటే అమ్మవారి విగ్రహం మీరు మట్టితో తయారు చేసి తెచ్చుకున్నది కానీ మట్టితో చే ఉన్నదైతే మాత్రం దాన్ని పది రోజులు పూజలో పెట్టేసి పూజ అంతా అయిపోయిన తర్వాత వినాయకుడిని ఎలా అయితే మనం నిమజ్జనం చేస్తామో అలాగే అమ్మవారి విగ్రహాన్ని కూడా మీరు నిమజ్జనం చేయండి. ఇత్తడిది కానీ రాగిది కానీ పంచలోహ కానీ సిల్వర్లో కానీ విగ్రహం ఉంటే అది ఎప్పుడు నిత్య పూజలో అలా ఉంచేసుకోండి, అంతే తప్ప అవి మనం విసర్జన చేయాల్సిన అవసరం లేదు.
ఇంకా అమ్మకి కలస కింద వేసిన బియ్యం ఏం చేస్తారంటే పక్షులకి ఆహారంగా పెట్టడం కానీ, లేదంటే మీరే వాటిని వండుకు తినటం కానీ, బ్రాహ్మణులకి ఎవరికైనా దానం కానీ చేయండి. పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు మాత్రం ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వండి, ఎందుకంటే అది మంచిది. మీకు కుదిరితే చిన్నపిల్లలు ఎవరినైనా పిలిచి పులిహార ఏదన్నా నైవేద్యం ఎక్కువ అమ్మకి చేసుకుని దాన్నే నైవేద్యంగా చేసి అమ్మకి చెల్లించి నలుగురు పిల్లలకి ఆ పులిహారను కానీ ఆ ప్రసాదాన్ని కానీ మీకు కలిగి ఉంటే భోజనాలు పెట్టుకోవడం కానీ చేయండి. పండు తాంబూలం ఇవ్వటం, జాకెట్ పీస్ కానివ్వండి, సారీస్ కానివ్వండి, ఎవరికన్నా పంచిపెట్టడం చాలా మంచిది అనమాట ఈ పది రోజులు. ఎందుకంటే అమ్మవారు ఎలా సంచరిస్తుందంటే ఆ పది రోజులు మనకు తెలియని కూడా తెలియదు, అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది ఆవిడ. కాబట్టి మనం ఆ అవకాశాన్ని వదులుకోకూడదు. మనకు అవకాశాన్ని బట్టి మనం ఉన్నంతలో అమ్మకి ఏం పెట్టగలమో అవన్నీ కూడా పెట్టడానికి ట్రై చేయండి. అమ్మ మాత్రం పది రోజులు ప్రత్యక్షంగా తిరుగుతుందండి. మీ అదృష్టం బాగుంటే ఖచ్చితంగా అమ్మ మీకే కనిపిస్తుంది, మీకే అర్థమవుతుంది అనమాట. అప్డేట్లు అన్నీ నేను ఇస్తూ ఉంటానండి. ఈ వీడియోకి అయితే ఇంతే మరి. శ్రీమాత్రే నమః.